నమస్తే, welcome to Lunch Hour Debate. India England మధ్య కాసేపట్లో టెస్ట్ సిరీస్ ప్రారంభం కానుంది. లీడ్స్ లోని హెడింగ్లే వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. భారత దిగ్గజ క్రికెటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టెస్ట్ ఫార్మాట్ కు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత భారత సెలెక్టర్లు యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ ను కెప్టెన్ గా, రిషబ్ పంత్ను వైస్ కెప్టెన్ గా పగ్గాలు అప్పగించారు. ఈ సిరీస్ భారత జట్టుకు కీలకం. సంధి దశలో ఉన్న భారత టెస్ట్ క్రికెట్ ను గిల్ ఎలా నడిపిస్తాడు అనేది ఆసక్తికరంగా మారింది. ఇక దీనిపైనే మనతో మాట్లాడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా చంద్రశేఖర్ గారి దగ్గరికి వెళ్దాం. Good afternoon sir.
Good afternoon.
Sir, అంటే ఈరోజు మ్యాచ్ గురించి మాట్లాడదాం. ఎస్పెషల్లీ టెస్ట్ మ్యాచెస్కి వచ్చేసరికి ఇండియా పర్ఫార్మెన్స్ హోమ్ ల్యాండ్లో ఎలా ఉంటుంది, అదర్ కంట్రీస్లో ఎలా ఉంటుంది, ఎస్పెషల్లీ ఇన్ ఇంగ్లాండ్?
కొంచెం అవే మ్యాచ్లు మనం గెలవడం అనేటువంటి చాలా తక్కువే. But of course last ten years down the line, last ten years నుంచి చూస్తే కనుక ఈవెన్ యాక్చువల్గా ఫారిన్ సాయిల్ కూడా మన వాళ్ళ విజయ శాతం అనేటువంటిది మెరుగుపడింది. మీరు అడిగినట్టు ఇంగ్లాండ్ విషయానికి వచ్చేటప్పటికి అవుట్ ఆఫ్ నైన్టీన్ ఓన్లీ మూడు మ్యాచ్లు మాత్రమే, మూడు సిరీస్లు మాత్రమే మనం గెలిచాం. ఎప్పుడో వే బ్యాక్ అజిత్ వాడేకర్, ఆ తర్వాత కపిల్ దేవ్ క్యాప్టెన్సీలో, ఆ తర్వాత the latest అంటే కనుక సెవెన్ లో రాహుల్ ద్రావిడ్ క్యాప్టెన్సీలో మనం సిరీస్ గెలవడం అనేటువంటి. సో కాబట్టి అది అంత రెగ్యులర్ గా అవుతున్నటువంటి ఇదేమీ కాదు, మనకి విజయాలు లభించట్లేదు. సో because Vijaya England కు ఉండేటువంటి ఆ సీమీ కండిషన్స్ దాన్ని నిలబడి ఇచ్చేయటం అనేటువంటిది కొంచెం కష్టమైనటువంటిది కాబట్టి ఆ రకమైనటువంటి వ్యతిరేక ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడు మనకి అడ్వాంటేజ్ ఏంటి అంటే కనుక డెఫినెట్ గానే మామూలుగా the regular summer కన్నా ముందే వన్ మంత్ బిఫోర్ ఈ షెడ్యూల్ స్టార్ట్ అవ్వడం అనేటువంటిది ఇండియాకి డెఫినెట్ గానే ఒక అడ్వాంటేజ్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే if you look at అదే జూలై ఇది end of July August regular గా మనం ఇండియా టూర్ చేసినటువంటి ఆ సందర్భాలని చూసుకుంటే కనుక అంతటి స్వింగ్ మూమెంట్ ఇప్పుడు ఉండదు ఈ వన్ మంత్ లో. సో అందుకని అది కొంచెం మనకి అడ్వాంటేజే. మోరోవర్ వాళ్ళకి సరైనటువంటి బౌలింగ్ డెప్త్ లేకపోవటం, క్రిస్ వోక్స్ ని మినహాయిస్తే కనుక సరైనటువంటి I don't understand real గా Mark Wood and Jofra Archer లాంటి బౌలర్ ని ఎందుకు ఫస్ట్ టెస్ట్ కి తీసుకోలేదు అనేటువంటిది వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి దాంట్లో అది లేకపోవటం, బషీర్ ఒక్కడే స్పిన్ బాధ్యతని నిర్వర్తించాల్సినటువంటి పరిస్థితి. సో కాబట్టి మనం చెప్పుకుంటున్నటువంటి
అంటే సార్ మీరు చెప్తున్నట్టు మీరు చెప్తున్నట్టు ఇది చాలా మంచి టైం. అంటే మనకు మళ్ళీ లాస్ట్ మ్యాచ్ వచ్చేసరికి జూలైలో ఉంది. అంటే ఫస్ట్ ఏవైతే ఉన్నాయో మ్యాచెస్ అందులోనే టీమిండియా పర్ఫార్మెన్స్ బాగుంటే బాగుంటుంది అంటారా మీరు?
ఆఫ్ కోర్స్ న్యాచురల్ గానే ఏదైనా కానీ డెఫినెట్ గానే టేక్ ఆఫ్ అనేటువంటిది బాగుండాలి ఆ యాంగిల్ లో చూస్తే కూడా. సో కాబట్టి ఫస్ట్ మ్యాచ్ ని సెకండ్ మ్యాచ్ ని కనుక మనం గెలుచుకునేట్లయితే, అట్లీస్ట్ డ్రా చేసేట్లయితే కనుక కాన్ఫిడెన్స్ లెవెల్ వేరుంటుంది. ఎందుకంటే మీరు అడిగినట్టుగా సంధి కాలంలో ఉన్న మనం Rohit Sharma and Virat Kohli, even for that matter Ravichandran Ashwin లాంటి సీనియర్ స్పిన్నర్ లేకుండానే దిగుతున్నటువంటి సందర్భం ఇది. చాలా ఏళ్ల తర్వాత సీనియర్స్ ముగ్గురు లేకుండా ఫారిన్ లో మనం టెస్ట్ మ్యాచ్ ఆడబోతూ ఉన్నాం ఫారిన్ సాయిల్ మీద. సో కాబట్టి అలాంటి తరుణంలో ఈ మొదటి రెండు మ్యాచ్లు కొంచెం మనకి బ్యాటింగ్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి కండిషన్స్ లో ఆడటం అనేటువంటిది డెఫినెట్ గా ఇండియాకి అడ్వాంటేజ్ గానే చెప్పుకోవచ్చు. Karun Nair is in good form, even practice match లో ఆల్రెడీ డబుల్ సెంచరీ చేస్తున్నాడు.
Yes
సో కాబట్టి and K L Rahul and Rishabh Pant will play the key role. So మన బౌలింగ్ విషయానికి వచ్చేటప్పుడు కంపేర్ చేసుకుంటే కనుక డెఫినెట్ గా అటు ఇంగ్లాండ్ బౌలింగ్ అటాక్ కన్నా కూడా మన బౌలింగ్ అటాక్ బాగుంది అనే చెప్పుకోవచ్చు. Bumrah is there and even Siraj had a good line, good run in the last series.
okay
Prasidh Krishna is there ఈ కండిషన్ సరిపోయినట్టుగా. సో అందుకని it will be a good series. But of course natural గానే హోమ్ కండిషన్స్ లో ఆడుతుంది కాబట్టి ఇంగ్లాండ్ కు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఎలాగో ఉంటుంది, దాన్ని కాదనలే మనం. బట్ నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. It is the right time to take up the series for India.
yes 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 sir exactly. Mohan గారు మీరు చెప్పండి, అంటే హిస్టరీ చూస్తేనేమో అలా ఉంది, అంటే ఎక్కువగా వాళ్ళకి ఎక్కువగా స్కోప్ ఉండేలాగా హిస్టరీ ఉంది. But coming to the form వచ్చేసరికి ఇండియా టీం చాలా ఫామ్లో ఉందని చెప్తున్నారు. ఇక మరోవైపు చూస్తే రోహిత్ శర్మ లేడు, కోహ్లీ లేడు, ఎలా ఉండబోతుంది మ్యాచ్?
అంటే వాళ్ళు ఇద్దరు లేరండి. ఇద్దరు లేకపోతే మన టీం చాలా బాగున్నది. అంటే శుభ్మన్ గిల్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. And definitely India will definitely do well. ఎందుకంటే శుభ్మన్ గిల్ ఈజ్ క్యాప్టెన్సీలో ఏమవుతుందంటే is first time doing captaincy abroad. అంటే దీని ముందర చేసిన ఆయన. బట్ వండర్ఫుల్ టీమ్ అని చాలా యంగ్స్టర్స్ ఉన్నారు. సాయి సుదర్శన్ ఉన్నాడు అండ్ జురేల్ ఉన్నాడు. They have a very good team. Even Washington Sundar, Rishabh Pant is the vice captain and Karun Nair is there. ఇప్పుడు చంద్రశేఖర్ చెప్పినగా we have a good team, but how we perform on that day particularly, అంటే every match is a new match and we have to play well. అంటే ఇంగ్లాండ్లో ఏమవుతుందంటే ఇంగ్లాండ్ కండిషన్స్ కొంచెం చిల్ వెదర్ ఉంటుంది and it will be useful for the new ball bowlers and swing ఎక్కువ ఉంటుంది అక్కడ. డెఫినెట్లీ మనం ఇండియన్ బ్యాటింగ్ మంచి ఫామ్లో, ఈవెన్ ఫామ్లో ఉంటప్పుడు ఏమవుతుందంటే you have to build a partnership. అంటే ఇది టెస్ట్ మ్యాచ్, ఇది వన్ డే మ్యాచెస్ అంటే ఆ డిఫరెంట్ స్టోరీ ఉంటుంది.
యా
బట్ టెస్ట్ మ్యాచెస్ ఏమంటే ఓపిక ఉండాలా, పేషెన్స్ ఉండాలా, నువ్వు వికెట్ పైన ఉండాలా. వికెట్ పైన ఉండి మీరు పెద్ద స్కోర్ చేసి మన ఇండియన్ టీం ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వచ్చు. And definitely it's a very good team under Shubman Gill. And Shubman గిల్కి ఒక testing time and as a captain is is touring abroad and is doing the captaincy abroad for, for first time. So let's see how Shubman Gill will uh, perform well.
Yes Chandrasekhar గారు మీరు చెప్పండి, అంటే బ్యూటీ ఆఫ్ టెస్ట్ సిరీస్ ఏముంటుందని మీరు చెప్తారంటే పార్ట్నర్షిప్ అనేది చాలా మ్యాండేటరీ ఇక్కడ. Real cricket lover test series చూస్తారు అని అంటారు, మీరు ఈ పాయింట్కి ఏం చెప్తారు సార్?
The beauty of test series is test match అంటే multi days game is nothing but the session session కి మీరు గేమ్ ప్లాన్ మార్చుకోవాల్సినటువంటి ఇది ఉంటుంది. ఒక సెషన్ లో ఒక టీము పై చేయి సాధిస్తే రెండో టీం ఇంకో సెషన్ లో ఆటోమేటిక్ గా బౌన్స్ బ్యాక్ అయ్యి రెండో టీము బౌన్స్ బ్యాక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగన సో ఇంకొక సెషన్ షేర్ చేసుకునేటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాం. అంటే అటు వికెట్లు పడినా కూడా బ్యాట్స్మెన్ కూడా స్కోర్లు చేయడం అనేటువంటిది. సో ఈ రకంగా సెషన్ సెషన్ కి గేమ్ ప్లాన్ ని మార్చుకోవాల్సినటువంటిది. అదే మీరు if you take it T ట్వంటీని కనుక తీసుకుంటే ఒక్కసారి కెప్టెన్ ఇది ఈ రకమైనటువంటి బౌలింగ్ చేంజ్లు, ఈ రకమైనటువంటి బ్యాటింగ్ ఆర్డర్ అనేటువంటి దాన్ని ప్రిపేర్ అయిపోయి రావచ్చు. Even for that matter fifty over format చూసుకుంటే కూడా ఎస్ ఫస్ట్ సెషన్ ని కనుక first power play ten overs ని ఇలా ఆడేట్లయితే ఆ తర్వాత మనం ఇది తర్వాత లాస్ట్ స్లాగ్ ఓవర్స్ లో ఈ రకంగా ఆడొచ్చు అనేటువంటి ఒక గేమ్ ప్లాన్ ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కనుక సెషన్ సెషన్ కి మారుతూ ఉంటుంది. Plus day by day wicket యొక్క బిహేవియర్ మారుతూ ఉంటుంది న్యాచురల్ గానే. Because first day అంటే నిన్న అక్కడ లీడ్స్ లో వాటరింగ్ చేస్తే కనుక కమింగ్ ఫైవ్ డేస్ ఇంకా వాటరింగ్ చేసేటువంటి అవకాశం లేదు గ్రౌండ్స్ మ్యాన్ కి. సో న్యాచురల్ గానే వికెట్ యొక్క డిటీరియరేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆ తర్వాత ఫుట్ హోల్స్ ఏర్పడి బౌలర్స్ యొక్క రన్అప్ లో వచ్చేటువంటి ఆ ఫుట్ హోల్స్ ని in the supervision of the fourth umpire only చేసేటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ అది మన పరుపుని తయారు చేసినప్పుడు అయినటువంటి బైండింగ్ అనేటువంటిది అవ్వదు. సో న్యాచురల్ గా day by day wicket deterioration ఉంటుంది. సో దాన్ని బట్టి ఏ రకమైనటువంటి ఏ ఎండ్ లో ఏ బౌలర్ ని తేవాలి, ఏ ఏ ఆర్డర్ లో బ్యాట్స్మెన్ వెళ్ళాలి, ఫస్ట్ ఇన్నింగ్స్ అయితే ఎట్లా, సెకండ్ ఇన్నింగ్స్ ఎట్లా ఎట్లా అనేటువంటి దాన్ని. సో ఇవన్నీ కూడా సెషన్ సెషన్ కి మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇప్పటికీ టెస్ట్ క్రికెట్ ఆదరణ అనేటువంటిది వస్తుంది. Of course thanks to the T twenty format. దానివల్ల ఏమవుతుందంటే ఒకప్పుడు చప్పగా డ్రాగా ముగుస్తున్నటువంటి ఆటలు ఇప్పుడు ఖచ్చితంగా రిజల్ట్ ఓరియంటెడ్ గా అవుతున్నాయి. ఈవెన్ మన డబ్ల్యూటీసీ ఫైనల్స్ ని సౌత్ ఆఫ్రికా అండ్ ఆస్ట్రేలియా దాన్ని చూస్తే కూడా ఆ రకంగా రిజల్ట్ ఓరియంటెడ్ గా ఉంటున్నటువంటి దాంతో కూడా టెస్ట్ క్రికెట్ కి ఆ ఆదరణ అనేటువంటిది లభిస్తూ ఉంది. మీరు అడిగిన దానికి the beauty is nothing but session by session game plan మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి. బ్యాట్స్మెన్ యొక్క ఓపికని పరీక్ష చేస్తూ ఉంటుంది. How good you are at the defence అనేటువంటిది. Rahul Dravid why he successful అంటే వికెట్లు పడుతూ ఉంటే ఒక ఎండులో ఒక ఎండులో నిలబడి Wicket ని ఆపడం అనేటువంటిది.
Yes.
నవ్వు శుభ్మన్ గిల్ ఆ రకమైనటువంటి శుభ్మన్ గిల్ ఆ రకమైనటువంటి పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉంది. ఈవెన్ బౌలర్స్ యొక్క స్టామినాని టెస్ట్ చేసేటువంటిది, ఎంత ఇదిగా అతను ఎన్న ఎంత లాంగ్ స్పెల్ వేయగలడు అనేటువంటిది. ఇక్కడ మనం శుభ్మన్ గిల్ గురించి చెప్పుకుంటున్నప్పుడు అదే అతని యొక్క ఇప్పుడు ఒక రకంగా మూడు రకాల ఒత్తిడిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది శుభ్మన్ గిల్ కి. ఒకటి యాజ్ ఏ కెప్టెన్ ఆ లెగసీని, పాత కెప్టెన్లు చేసినటువంటి లెగసీని కాపాడాల్సినటువంటిది. ప్లస్ యాజ్ ఏ బ్యాటర్ అతనికి విదేశాల్లో అంత పెద్ద ట్రాక్ రికార్డ్ ఏం లేదు, పర్టికులర్ గా English soil. So కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మోరోవర్ బుమ్రాని ఎలా వాడుకుంటాడు అనేటువంటిది. సో కాబట్టి బుమ్రాని కరెక్ట్ గా ఏ టైంలో తేవాలి అంటే appropriate time Bumrah has to be brought back into the attack. So ఈ రకంగా బుమ్రాని ఎలా వాడుకుంటాడు అనేటువంటి చూడటానికి కూడా all Indian fans are looking at Shubman Gill.
Yes
So అందుకని శుభ్మన్ గిల్ క్యాప్టెన్సీకి it is a litmus test.
yes
And moreover మీరు అడిగినట్టు session session by game plan మార్చుకోవాల్సినటువంటిది, how he will be matured అనేటువంటిది కూడా ఈ ఈ series it will be prove.
yes exactly sir. ఇప్పుడు సార్ చెప్పినట్టు త్రీ పాయింట్ త్రీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఒకటేమో క్యాప్టెన్సీ, అలాగే బౌలర్ని ఎలా యూస్ చేసుకుంటున్నారు, అదర్ కంట్రీ, ఇవన్నిటిని అంటే what makes Gill as a captain for this series?
అంటే Shubman Gill is a good captain and he has a good player, good captain. But is ఇది ఈ మ్యాచ్ వచ్చి ఫారిన్ కంట్రీలో అవుతుంది. The foreign country ఏమవుతుందంటే, when we're touring abroad, so your temperament changes. So you have to be you have to perform well, you have to take care of your players and you have to talk in positive way. దాని తర్వాత ఏమవుతుందంటే ఏ ప్లేయర్ని ఎట్లా యూస్ చేయాలా అదన్నీ మనం డెఫినెట్లీ ఆయనకి ఒక టెస్టింగ్ టైం అని చెప్పొచ్చు. Because ఆయన first
Test series అలాగే గిల్ క్యాప్టెన్సీకి test.
test so definitely he'll he'll be he should show success in in all the three departments and he's a good player. I'm not saying in he's a good player, but uh, when you become a captain, more responsibility will be, will be there. So అక్కడ ఆయన ఎట్లా హ్యాండిల్ చేస్తారు ఒక ప్లేయర్ని. And you have a Bumrah also as a good bowler. And Chandrasekhar చెప్పినలాగా Bumrah is is the main bowler for us and Karun Nair is there, Rishabh Pant is the vice captain. ఇది ఒక అండర్స్టాండింగ్ తోటి ఏమవుతుంది, ఒక టీమ్ దిగేటప్పుడు you have a better you should have better understanding with Rishabh Pant also because he's a vice captain and also wicket keeper. So అక్కడ ఏమవుతుంది, ఒక సజెషన్స్ రిషబ్ వికెట్ కీపర్ కూడా సజెషన్స్ ఇస్తాడు క్యాప్టెన్కి. ఆ captain specially Sai Sudharsan is a wonderful player, is coming up very nicely with all the performance. But test match is a different match. So ఈ టెస్ట్ మ్యాచ్లో ఎట్లా పెర్ఫామ్ చేస్తారు చాలా డిపెండ్ అయి ఉంటుంది. And moreover we have Washington Sundar also. So అట్లాంటి ఒక మంచి team, Jurel is there and also we K L Rahul is there. అక్కడ ఏమవుతుందంటే you have to change according to the situation. అంటే ఒక సిచ్యువేషన్ మీరు ఒక్కో బౌలర్ పైన ఎక్కువ డిపెండ్ అయి ఉంటే ఆ బౌలర్ బాగా పెర్ఫామ్ చేయలేదనుకో, so you have another bowler also. So you have to talk. అంటే మాటలు ఏమవుతుంది, ఒక మోటివేషన్ ఉంటుంది, ఇన్స్పైర్ చేస్తుంది. తర్వాత ఒక క్యాప్టెన్సీ ఇది testing time for Shubman Gill also. Shubman Gill is captaincy first time ఆయన is touring abroad, I mean అబ్రాడ్లో క్యాప్టెన్సీ చేస్తుండు. He has to do good captaincy and he has to play well. And ఒక్క పార్ట్నర్షిప్ అంటే ఆయన వికెట్ పైన ఉంటే definitely other players will also will will give partnership and also to try to improve and we should try to win against England. ఇంగ్లాండ్లో ఏమవుతుందంటే ఇప్పుడు వెదర్ కండిషన్ కొంచెం చిల్ వెదర్ ఉంటుంది. తర్వాత ఆ కండిషన్ సూట్ అయ్యి మోర్ ఓవర్ ఏమవుతుందంటే as a touring captain if you win the series against England in England, I'm not saying in India, India we have a better chance, but in England if you win we have a very good captain replacing the other captains like అట్లా he'll get a good name.
Yes sir, అంటే ఇప్పుడు లాస్ట్ ఫైవ్ టెస్ట్ సిరీస్లో చూస్తే ఇండియా పర్ఫార్మెన్స్ని మనం ఒకసారి కంపేర్ చేసుకొని ఇప్పుడు రోహిత్ శర్మ, కోహ్లీ లేని ఎఫెక్ట్ ఈ మ్యాచెస్ పైన పడుతుందని మీరు అనుకుంటారా?
డెఫినెట్ గా ఉంటుంది, అది మనం కాదనలేనటువంటి సత్యం. అఫ్ కోర్స్ మీరు చూసినట్లే, మీరు అడిగినట్టుగా లాస్ట్ ఫైవ్ మ్యాచెస్ ని ఒకవేళ if you recollect it, natural గానే ఈవెన్ ఇండియాలో న్యూజిలాండ్ తోటి చేతి మీద చేతిలో మనం మూడు సున్నా తోటి ఓడిపోవడం అనేటువంటిది ఇండియన్ టెస్ట్ హిస్టరీలోనే ఆ రకంగా హోమ్ గ్రౌండ్ లో క్లీన్ స్వీప్ అవటం అనేటువంటిది, వైట్ వాష్ ఒక జట్టు చేతిలో అవటం అనేటువంటిది first time, that was the first time. So అప్పుడు ఇద్దరు ఉన్నారు కదా, Rohit Sharma and Virat Kohli are there.
yes
So అందుకని వాళ్ళు లేనటువంటి లోటు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందా అంటే కనుక వాళ్ళిద్దరు ఉన్నంత మాత్రాన మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ తో లేం, అందులోనూ హోమ్ గ్రౌండ్ ఓడిపోవడం అనేటువంటిది. సో కాబట్టి దాన్ని అంటే నెగిటివ్ నుంచి పాజిటివ్ ని కనుక తీసుకోగలిగేట్లయితే ఇప్పుడున్నటువంటి younger generation, younger team under Gambhir head coach గా ఉన్నటువంటి టైంలో, సో కాబట్టి అది మనకి ప్లస్ అవుతుంది. కాకపోతే ఫారిన్ సాయిల్లో వాళ్ళు లేనటువంటి లోటు హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది అంటంలో పర్టికులర్ గా మిడిల్ ఆర్డర్ ని స్ట్రెంగ్తెన్ చేయడంలో విరాట్ కోహ్లీ మార్క్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంది. దాన్ని ఎవరు పూడుస్తారు అనేటువంటిది కొంచెం ఇప్పుడే చెప్పడం కష్టమైనటువంటిది. సో వాళ్ళు లేనటువంటి లోటు గ్యారంటీగా కనబడుతూనే ఉంటుంది. కాకపోతే నేను ఎందుకు ఉదాహరణ ఇస్తున్నాను అంటే కనుక వాళ్ళు ఉన్నా కూడా మనం ఓటమి చెందాం కాబట్టి ఎస్ వాళ్ళు లేనటువంటి సమయంలో మనం మరీ వర్రీ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఒక న్యూ టీమ్ ని బిల్డ్ చేయొచ్చు అనేటువంటి నెగిటివ్ నుంచి పాజిటివ్ థింకింగ్ వైపు వెళ్ళేటువంటి అవసరం ఉంది. Shubman Gill is that kind of character. అతను ఎప్పుడు కూడా చాలా man management and match management ని చాలా చక్కగా చేయగలిగినటువంటి వాడి. ఐపీఎల్ లో అతని యొక్క క్యాప్టెన్సీని చూసాం, ఏ రకంగా కార్డియల్ రిలేషన్ ని అతను ఫ్రెండ్ టీమ్ తోటి మెయింటైన్ చేస్తున్నాడు, టీమ్ ప్లేయర్స్ తోటి అనేటువంటి చూసాం కాబట్టి he can do that. But ఆ లోటుని ఇప్పుడే పూడ్చడం అనేటువంటిది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కష్టమైనటువంటి విషయం.
అలా అలాగే సార్, అంటే గిల్కి సంబంధించి ఈ ఈ సిరీస్ అనేది ఎంత ఇంపార్టెంట్ గిల్ కెరీర్కి సంబంధించి?
It's not only Gill career కి అంటే ఒకటి ఒకటి గిల్ క్యాప్టెన్సీ ఇస్తున్నప్పుడే ఆ రకమైనటువంటి భరోసా అయితే ఇస్తారు. ఇప్పుడు way back Virendra Sehwag middle order లో ఆడేటప్పుడు సౌరవ్ గంగూలీ నువ్వు ఓపెనింగ్ చెయ్యి అంటేనే లేదు లేదు నాకు నా ప్లేస్ గ్యారంటీ ఇస్తేనే నేను ఓపెనింగ్ వెళ్తాను అనేటువంటి షరతు పెట్టినటువంటి సందర్భం. సో ఈ రోజుల్లో ప్లేయర్స్ కూడా చాలా మెచ్యూర్ అయ్యారు. సో అందుకని గ్యారంటీగా ఒకవేళ ఒకటి రెండు సిరీస్ లో ఫెయిల్ అయ్యేట్లయితే కనుక, నెగిటివ్ రిజల్ట్ వచ్చేట్లయితే నా పరిస్థితి ఏంటి అనేటువంటిది బహుశా శుభ్మన్ గిల్ డెఫినెట్ గా దాని మీద ఒక క్లారిటీ తెచ్చుకునే ఉంటాడు. అందుకని ఈ సిరీస్ ఫలితంతో అతని మీద వెయిట్ వేస్తారని చెప్పేసి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. He was given a free hand. Even మనం శుభ్మన్ గిల్ అండ్ గంభీర్ ఫ్లైట్ ఎక్కే ముందు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ ని కనుక మీరు కీన్ గా అబ్జర్వ్ చేసినట్లయితే he was given that free hands అనేటువంటిది ఇండైరెక్ట్ గా Shubman Gill has expressed that. ఎందుకంటే ఏ బ్యాటింగ్ ఆర్డర్ లో ఎవరిని పంపించాలి అనేటువంటిది నేను నిర్ణయించుకుంటాను అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యుయేషన్ ని బట్టి అనేటువంటి మాటే చెప్పాడు అంటేనే మనకి అర్థమవుతుంది. సో అందుకని ఇమ్మీడియట్ గా అతనికి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటి అంటే డబ్ల్యూటీసీ ఫైనల్ ఫోర్త్ సైకిల్ మనకి ఇప్పుడు మొదలవుతోంది, సిరీస్ తోటి మొదలు కాబోతూ ఉంది. సో అందుకని లాస్ట్ ఎడిషన్ ఆల్రెడీ మనం ఫైనల్స్ మిస్ అయ్యి ఉన్నాం, berth finals berth first two editions finals కి వచ్చినా కూడా of course for different reasons New Zealand చేతిలో ఓడిపోయాం, తర్వాత ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం. బట్ థర్డ్ ఎడిషన్ కి వచ్చేటప్పటికి అసలు కనీసం మనం ఫైనల్స్ కి అర్హత సాధించలేకపోయాం. సో అది డెఫినెట్ గానే శుభ్మన్ గిల్ మీద ఆ రకమైనటువంటి అంటే లాస్ట్ ఎడిషన్ లో కానటువంటి దాన్ని ఇప్పుడు చేసి చూపించాలనేటువంటి ఆ ప్రెషర్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దాని నుంచి ఎలా బయటపడతాడు అనేటువంటిది, ఏ రకంగా విజయాలని సాధిస్తాడు అంటే విన్నింగ్ పర్సంటేజ్. Because అటు ఆస్ట్రేలియా అండ్ ఈసారి Australia and England are playing more matches fourth cycle లో compare to India. India playing only eighteen matches. So కాకపోతే కాకపోతే విన్నింగ్ పర్సంటేజ్ ని చూస్తున్నారు ఈసారి కాబట్టి డబ్ల్యూటీసీలో. సో కాబట్టి ఆ పర్సంటేజ్ ని పెంచుకునేటువంటి విధంగా అంటే you have to win or you have to draw the game. So కాబట్టి ఆ పర్సంటేజ్ ని పెంచుకునేందుకు శుభ్మన్ గిల్ ఏ రకంగా వ్యూహాలను రచిస్తాడు అనేటువంటి ఒత్తిడి ఉంటుందే కానీ as a captain, as an individual Shubman Gill Gill మీద ఇప్పుడే ప్రెషర్ ఉండేటువంటి పరిస్థితి లేదు. So he can play his free game.
Yes sir, మీరు చెప్పండి, అంటే అప్పర్ హ్యాండ్ ఎలా ఉండబోతుంది, ఎవరిది ఉంటుంది అంటారు ఇండియా ఇంగ్లాండ్లో?
అంటే India's got a good team అండి. See how they perform on the ground. See, upper hand definitely we have upper hand, but it doesn't mean but your performance counts. See, everybody starts with favourite, but on the ground, according to the conditions available, according to the away from India, your Playing. So ఆ టెంపర్మెంట్ చాలామంది except Jadeja and Rishabh Pant, other seniors don't have much experience in other ground, but even Bumrah also. But uh, what I feel is this: the upcoming youngsters should adapt to the conditions available in that country. That is very important, and uh, play according to the merit. And moreover, you should try to develop a good partnership. A good partnership, especially టెస్ట్లో ఏమవుతుందంటే ఫైవ్ డేస్ మ్యాచ్ ఉంటుంది. ఫైవ్ డేస్లో నీకు ఓపిక ఉండాలా, పేషెన్స్ ఉండాలా. You must develop a good partnership. And Shubman Gill captaincy ఇది ఒక టెస్టింగ్ టైం అని చెప్పొచ్చు. But he's a wonderful player అండి. But he also should stay at the wicket, try to build partnership. K L Rahul is there, Jadeja as a senior player, Bumrah is there. These all senior players should guide the upcoming youngsters. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక మ్యాచ్ దిగేటప్పుడు చాలామంది యంగ్స్టర్స్ ఉంటారు ఈ టీంలో. టీం ఉండేటప్పుడు ఏమవుతుంది, ఈ సీనియర్ ప్లేయర్స్ వచ్చి వాళ్ళని ఒక మంచి మోటివేషన్ టాక్ తోటి వాళ్ళ డెఫినెట్లీ వాళ్ళ ability to perform well on the the ground. ఇదే ఇంగ్లాండ్లో ఏమవుతుందంటే, England is a country where lot of Indians are settled, lot of Indians are there, lot of Indians, Indian support కూడా ఉంటుంది, క్రౌడ్ సపోర్ట్ కూడా ఉంటుంది అక్కడ డెఫినెట్. అంటే అంటే నేనేమనుకుంటున్నా అంటే ఆ కండిషన్స్ అవైలబుల్ ఒకటి, you have to perform well, you have to do lot of fitness also. Fitness చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే when we play in England, the fitness level should be really good. And also your diet diet is very important. You might get all types of food, mean they have given us there, but you should know how to uh, take which diet so that you will not get upset. You and you should be fit enough to play.
Apart From game ఇవన్నీ కూడా కంపల్సరీ.
ఉంటుంది. అంటే ఇప్పుడు చాలామంది they like some some food, but over eating also will have a problem in in his health conditions. And also performing well ఏమవుతుంది, you will become dull. Mean I'm just telling because because I've seen some players, especially results okay, but playing eleven playing eleven people should try to restrict. Uh, mean they should eat as much as they can, but not uh, overeating. So ఇట్లా చాలామంది నేను even we toured so many countries, we have seen some people and uh, they did not uh, get up from the bed also for the match. That's way you have to
అలాంటి కండిషన్స్ ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్నాయి.
ఈ జనరేషన్లో ఉంటారు, ఎవరు చెప్పలేము కదా మనం.
Okay.
Suppose you like sweet, so you do overeating sweet also is not good. I mean, I'm just telling why, because it all depends upon the captain and also the manager, and we have a very good team.
Yes.
And uh, I think uh, Shubman Gill will definitely perform well and uh, also prove well as a captain, upcoming captain. అంటే ఒక testing time for Shubman Gill అని చెప్పొచ్చు. He is a wonderful player అండి, and hope India will do well in England.
Yes sir. Sir మీరు చెప్పండి సార్, అంటే మనం ఇంతసేపు ఇండియా పాజిటివ్స్ గురించి మాట్లాడాం, గిల్ క్యాప్టెన్సీ గురించి మాట్లాడాం, టీం గురించి మాట్లాడాం. What about England sir? England team ఎలా ఉంది last five series test series compare చేస్తే?
ఇంగ్లాండ్ మెక్మెలన్ తను కోచ్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత, బాధ్యతలు తీసుకున్న తర్వాత the total five day game dimensions ని ఇంగ్లాండ్ మార్చేసింది, నో డౌట్. ఈ రోజున టెస్ట్ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతోంది. ఈవెన్ దాన్ని కూడా రెగ్యులర్ గా చూస్తున్నారు, బాల్ బై బాల్ చూస్తూ ఉన్నారు అంటే కనుక సెషన్ బై సెషన్ చూస్తున్నారు అంటే దానికి రీజన్ ఇంగ్లాండ్. డెఫినెట్ గా క్రెడిట్ ఇంగ్లాండ్ కి ఇచ్చి తీరాలి. బజ్ బాల్ ని తీసుకుని వచ్చి ఆ రకమైనటువంటి దీన్ని ఫాస్ట్నెస్ ని తీసుకుని రావటం, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ డెఫినెట్ గానే ఫాస్ట్నెస్ ని, ఫాస్ట్ ఫుడ్ ని, ఇన్స్టెంట్ కాఫీల్ని ఇంట్రెస్ట్ ఇష్టపడుతున్నటువంటి తరుణంలో ఫిల్టర్ కాఫీ అందరూ మర్చిపోయారు. సో అందుకని అలాంటి తరుణంలో డెఫినెట్ గా నా ఫాస్ట్నెస్ ని తీసుకుని వచ్చి ఈవెన్ యాక్చువల్ గా ఒక డేలోనే three three fifty plus score ని చేయటం కావచ్చు, లేకపోతే కనుక ఫోర్త్ ఇన్నింగ్స్ లో three hundred and fifty runs ని చేసి చేసి గెలవచ్చు అనేటువంటిది చూపించినటువంటిది ఇంగ్లాండ్. సో అందుకని లాస్ట్ సిరీస్ లో అంటే ఇంగ్లాండ్ ఇండియాలో పర్యటించినటువంటి దాన్ని మినహాయిస్తే కనుక డెఫినెట్ గానే ఇంగ్లాండ్ ఒక కొత్త డైమెన్షన్స్ ని తీసుకుని వచ్చింది. అందులోనూ Ben Stokes and McCullum combination అనేటువంటిది it is a hit combination. అలాగనే Brook is there, even Joe Root India అన్న వెంటనే లేదు, లేకపోతే అసలు టోటల్ గానే అద్భుతమైనటువంటి ఫామ్ లో ఉన్నటువంటిది. You take Ollie Pope and Zak Crawley తీసుకుంటే కూడా they are not scoring big scores, but కావాల్సినటువంటి ఫౌండేషన్ ని ఇన్ ఏ క్విక్ ఫైర్ వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మిడిల్ ఆర్డర్ ని స్ట్రెంగ్తెన్ చేయడానికి బెన్ స్టోక్స్ క్యాప్టెన్ ఉండనే ఉన్నారు. సో అందుకని వాళ్ళ యొక్క గేమ్ ప్లాన్ ని పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నటువంటి టీం ఏదైనా ఉంది ఇప్పుడు అంటే కనుక అది that's only England. So ఇప్పుడు ఇంగ్లాండ్ లో ఇంగ్లాండ్ ని ఎదుర్కోవడం అనేటువంటిది not that easy. ఆ తర్వాత జస్ట్ కంటిన్యూయేషన్ ఒక ఒక సింపుల్ సెంటెన్స్ చెప్తాను నేను మోహన్ ని మీరు అడిగినటువంటి దానికి. ఈ రోజుల్లో ఏంటంటే డైటీషియన్స్ ప్రతి టీమ్ కి డైటీషియన్ ఉంటున్నాడు.
Okay sir.
వాళ్ళ యొక్క కోచింగ్ స్టాఫ్ లో, సపోర్టింగ్ స్టాఫ్ లో భాగంగానే వాళ్ళు కూడా టూర్ చేస్తూ ఉన్నారు. సో ఎవరు ఏం తినాలి అనేటువంటిది డైటీషియన్ పర్టికులర్ గా ఇస్తూ ఉన్నాడు. దాన్ని వీళ్ళు అతిక్రమి అతిక్రమిస్తున్నారా అనేటువంటి చూడటం కోసమని even at dining hall physio is having an eye.
Yes.
So అందుకని అంత ఇదిగా ఏదో మన వాళ్ళు ఇదైపోయి అంటే Long tour, two months tour కాబట్టి కంట్రోల్ తప్పుతారని చెప్పేసి భావించాల్సినటువంటి అవసరం లేదు. Because dietitian is giving a clear instructions, A player ఏం తినాలి అనేటువంటిది. దాన్ని సూపర్వైజ్ that definite గానే physio is taking care in the dining hall. Personal గా నిలబడి చూస్తూ ఉంటాడు ఎవరు తింటున్నారు ఏంటి అని, ఏం తింటున్నారు అనేటువంటిది. ఒకవేళ ప్లేయర్లు కనుక వాళ్ళకి రిస్ట్రిక్టెడ్ ఐటమ్ ఏదైనా కనుక తీసుకునేట్లయితే కనుక డెఫినెట్ గా ప్లేట్ ని మొహమాటం లేకుండా వాళ్ళ చేతిలోంచి గుంజేసుకుంటున్నటువంటి సందర్భాల్ని నేను పర్టికులర్ గా చూశాను నేను నా కళ్ళతోటి. సో అందుకని ఆ విషయంలో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు.
Yes.
That kind of fitness కి సంబంధించి మాత్రం that care that care will be taken.
Yes, it's all about the performance on the battle field అంతే. Okay sir, thank you so much time కేటాయించి చాలా చక్కగా వివరించినందుకు thank you sir Mohan గారు, చంద్రశేఖర్ గారు. సో మొత్తానికి కాసేపట్లో ప్రారంభం కాబోయే ఇంగ్లాండ్ ఇండియా మ్యాచ్ అయితే సెషన్ బై సెషన్ ఇంట్రెస్ట్ ఉంటుంది అని కూడా క్రికెట్ అనలిస్టులు చెప్తున్నారు. చూద్దాం, స్టే ట్యూన్డ్.